ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన ఛానల్కి స్వాగతం. Sahithi Kala Yatra Fest ఛానల్కి మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. మన ఛానల్ నుండి ప్రతిరోజు చక్కని వీడియోస్ అప్లోడ్ అవుతూ ఉన్నాయండి. తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి మా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం చేస్తూ ఈరోజు వీడియో ఈ రైళ్లలో ప్రయాణం మహారాజా వైభోగం. రాజుల కాలం నాటి కోటలు, రాజమందిరాల్ని దగ్గర నుంచి చూపించడమే కాదు, మహారాజుల ఆతిథ్యాన్ని పర్యాటకులకు పరిచయం చేస్తున్నాయి. మన దేశంలోని విలాసాల రైళ్లు ఘనంగా స్వాగతం పలుకుతూ విలాసవంతమైన సదుపాయాలను అందిస్తున్నాయి. స్నానాల గది నుంచి డైనింగ్ హాల్, పడక గదుల వరకు సకల సౌకర్యాలు ఉంటాయి వీటిలో. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ రైళ్లలో ప్రయాణమే ఓ అద్భుతమైన పర్యటన. మహారాజ వైభోగాల్ని అందిస్తూ 7 రోజుల పాటు ఢిల్లీ నుంచి ఆగ్రా వరకు జైపుర, ఉదయ్పూర్ మీదుగా రకరకాల ప్రాంతాలని చూపించే ప్యాలెస్ ఆన్ వీల్స్ యాత్ర ఎన్ని అనుభూతుల్ని అందిస్తుందో. ఇంకా Maharaja Express, Deccan Odyssey, Royal Orient, Fairy Queen తదితర లగ్జరీ ట్రైన్స్ కూడా అద్భుతమైన సౌకర్యాలతో రాజప్రాసాదాలని తలపిస్తాయి. ఆ వైభోగాన్ని కళ్ళారా చూడాలనుకుంటే ఓసారి వెళ్ళిరండి మరి. Thank you for watching. Please like and subscribe.